పెళ్లి రోజు శుభాకాంక్షలు అత్తమ్మ మామయ్య. మీకోసం తీసుకొస్తాను 30 గుడ్లు, ఒక మిరిండా, ఒక కేక్.
ఓహో, విషయం ఉన్నవాడివే నువ్వు. అందుకే మీ సంస్థ సన్మానం చేస్తానంటే ఒప్పుకున్నా. ప్రొసీడ్.
ఇప్పుడు ఇంటికి అయిన తర్వాత కేక్ కట్ చేస్తాం. అంటే ఇప్పుడు కాదు, రాత్రి కేక్ కట్ చేసి పార్టీ చేసుకొని దావత్ చేసుకుంటాం. ఓకేనా?
పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది.
ఇంటికి పోయినాక చూపిస్తాం.
పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఏంటి అవి? ఏం బన్ను? క్రీమ్ బన్నా. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు పొద్దున వరంగల్ వచ్చినాం.
అయ్యి బాబోయ్, సార్ వచ్చేసారు. సార్ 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 నమస్కారం సార్.
నమస్కారం.
ఇలా పెళ్లి రోజు ఉన్నాం వాళ్ళే. అట్లాగే మా పెళ్లి రోజు కూడా ఇక్కడనే జరుపుకుందామని వచ్చినాం.
లేదా మంచిగా
బోండా బజ్జీ తింటే ఎట్లున్నా అట్లా ఉంది.
పెరుగు వాళ్ళు పెరుగు ఉంటుంది కానీ పులిహోరలో పులి ఉండదు.
Happy marriage day to you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇవి మంచిగా ఉంటాయి, బాగా ఇష్టం నాకు. నేను కూడా ఒకటి తీసుకుంటాను. తిని చెప్పాలా మంచిగా ఉన్నాయా? మంచిగా ఉందా? కేసరి లడ్డు ఒకటే బుక్ అయింది. కావాలా ఫ్రెండ్స్?
బాగుంది ఇవాళ.
ఉందా?
మంచిగా ఉన్నాయా?
పెళ్లి రోజు శుభాకాంక్షలు అత్తమ్మ మామయ్య ఇద్దరికి. ఇగో ఈ సంవత్సరానికి 30 సంవత్సరాలు అట ఇలా పెళ్ళి అయ్యి సిల్వర్ జూబ్లీ అయిపోయింది. మొన్న 3 సంవత్సరాలు అయింది మా పెళ్ళి. మాకు వీళ్ళకి 5 రోజులే తేడా, వీళ్ళ పెళ్లి రోజుకు మా పెళ్లి రోజుకు.
ఇప్పుడు 30 సంవత్సరాలకు మళ్ళీ ఇద్దరు కలిసి చేపిస్తారు అల్లుడు బిడ్డ.
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
Happy birthday, happy birthday కాదు, హ్యాపీ మ్యారేజ్ లైఫ్, పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇంకొంచెం మంచిగా అనుకున్నాం కానీ అత్తమ్మ హాస్పిటల్ తీసుకుపోయినాం. సడన్గా పాపం కడుపులో నొప్పి లేసింది. మంచిగా చికెన్ మటన్ అనుకుందాం అనుకున్నాం కానీ ఇక మాకు అటు హాస్పిటల్ ఇప్పుడు వచ్చినాం హాస్పిటల్కి.
5 సంవత్సరాలు అవుతుంది.
Bye bye.
చూస్తారా వీడియోస్?
Thank you.
విన్నావా? 1000 స్తంభాల గుడి కాడికి పోతున్నాం. పెళ్లి రోజు కదా. రుద్రమదేవి స్టాచ్యూ
Glisten, the city hums low.
చేసినాం. 1000 స్తంభాల గుడి, 1000 స్తంభముల దేవాలయం వచ్చినాం. వీడియో చూస్తారట, thanks అన్న.
ఎప్పుడు అప్లోడ్ అవుతుంది?
ఇది రేపు ఎల్లుండి చేస్తారు.
రేపు హరీష్ నా పేరు.
హరీషా, ఇక లోకలేనా అన్న?
లోకలే.
చూడండి. ఓకే చూడండి.
లక్షపేట ఐడియా ఉంటుందో లేదో?
లక్షపేట
లక్షపేట
ఈమెకు తెలుసు. లోపలికి పోయి దర్శనం చేసుకోవాలి దేవుని. రోడ్డు పక్కనే చిన్నప్పుడు పుస్తకాలలో చదువుకుంటాను 1000 స్తంభాల గుడి అంటే. మంచిగా ఉన్నది చూడు, ఎంత ప్రశాంతంగా ఉంది ఎండాకాలం చల్లగా. అసలైన మెయిన్ గేట్. నైట్ సాయంత్రం పూట బాగా మంది ఉంటారు కదా, మంచిగా మంచిగా ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. అంటే ఇట్లా ఇట్లా ఈ చరిత్ర గురించి చెప్తారు అన్నట్టు, ఎట్లా జరిగింది. మళ్ళీ ఖిలా వరంగల్లో కూడా సాయంత్రం కాగానే రుద్రమదేవి చరిత్ర అవన్నీ చెప్తారు. దీని తాబేలు ఉంటాయి లోపల. దిగుతావా దర్శనానికి వచ్చిల్లా మీరు కూడా? చిలక పంచంగా ఉంది ఇంకా. బాటిలా, వాటర్ బాటిలా. నంది, వర్షం సినిమాలో దించిన నంది. గర్భగుడిలోకి పోయినాక వీడియో తీయనీయరు కాబట్టి వీడియో తీయలేదు, ఓన్లీ పూజ చేసుకొని బయటకు వచ్చినాం. కంప్లీట్ అయిపోయింది. దేవుని కొబ్బరికాయ కూడా కొట్టినాం, ఇంకా బయటికి వెళ్ళినాం. శివుడి దర్శనం కంప్లీట్ అయిపోయింది. తర్వాత నంది వెనకాల ఉన్న గుడిలోకి వెళ్ళినాం. ఓ my goodness, మొత్తం ఎంత తీయచ్చు. ఇగో ఇక్కడ చూడండి, పిల్లర్ నెంబర్ 112. మళ్ళీ ఈడికట్టే పిల్లర్ నెంబర్ 108. మళ్ళీ ఇటు నుంచి ఈడికి పోతే పిల్లర్ నెంబర్ 107. అంటే పిల్లర్ పిల్లర్ కల్లా నెంబర్లు వేసిల్లు అన్నట్టు. అంటే 1000 స్తంభాల గుడి కాబట్టి 1000 స్తంభాలకు 1000 నెంబర్లు వేసిల్లు అన్నట్టు మొత్తం. అందుకే 1000 స్తంభాల గుడి అంటారు అన్నట్టు ఇది. కంప్యూటర్ లేని కాలంలో ఇంత బాగా గుడి కట్టిల్లంటే అసలు ఎంత గ్రేట్ కదా. ఇంత డిజైన్ కానీ ఇవి కానీ చూడు. అమ్మ ఎంత మంచిగా ఉన్నాయి గుడి కదా, బాగున్నాయి కదా. 4 ఉన్నాయి, అంటే 4 ముఖాలు ఉన్నాయి, 4 దర్వాజాలు, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్, ఉత్తరం దక్షిణం తూర్పు పడమర.
సేమ్ అంతకు తీరే ఉంది కదా మొత్తం అటు సైడ్ ఇటు సైడ్. ఇంకా చూడు తిరగడానికి వ్యూ పాయింట్, ఇదంతా వ్యూ పాయింటే, అంటే చూడడానికి అన్నట్టు. ఇది నాలుగు పక్కలు ఉన్నాయి వ్యూ పాయింట్ మొత్తం. ఇటు పక్క ఒకటి, ఆ సైడ్ ఒకటి, మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ మంచిగా ఉంటుంది. చార్మినార్ పోలే, చార్మినార్ కూడా చూడలేదు. మంచిగా ఉంది. రాత్రి పక్కన కూర్చున్నది. మరి అత్తలేంది
ఇంకేముండదు ఇది.
తీసిన సాధించిన. ఇంకా ఇక్కడ పిల్లర్ నెంబర్ కూడా రాసి ఉన్నది. ఇంకా పిల్లర్ నెంబర్ 30 అట, అన్నింటికి రాసింది. రతి పక్కన ఉంది నిలబడవు, ఆడ కూర్చున్నది, కాలు బాగా కాలుతున్నాయని. కోనేరు కోనేరు కట్టింది, తక్కువ లోతుంది. తాబేళ్ళు ఉంటాయి బాగా, తాబేలు కనిపిస్తున్నాయా? లోపల నుంచి చూస్తే ఇంకా బాగుంది బయట కన్నా. దర్శనం అయిపోయింది, ఇంటికి వెళ్తాను. ఇటు చెప్పకటా కానీ గుడి బయట నుంచి చూసారు కానీ ఇంకా లోపలికి వెళ్ళి మంచిగా ఉంది కదా.
మనం
పిల్లర్స్ మొత్తం క్లీన్గా కనబడుతుంది మంచిగా క్లియర్గా. ఎన్ని ఉన్నాయి అన్ని పిల్లర్లు లెక్క పెట్టచ్చు మొత్తం మంచిగా. మన వీడియో చూస్తారట, thanks అన్న. అయిపోయింది, ఇంటికి వెళ్తాను. ఇంటికి అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? ఏం చేస్తారు వీళ్ళు ఇద్దరు కలిసి ఏంది మామిడికాయ పచ్చడి పెట్టారు, మళ్ళీ ఇప్పుడు మామిడికాయ పులిహోర చేస్తాను.
అంటే పచ్చడి ఎప్పుడు పెట్టినా?
అప్పుడు నిరుడు పోయిన సంవత్సరం,
పోయిన సంవత్సరం ముచ్చట. ఇప్పుడు పులిహోర చేస్తాను, మామిడికాయ పులిహోర.
ఇప్పుడు పులిహోర మామిడికాయ ఇవాళ మా పెళ్లి రోజు స్పెషల్
పులిహోర.
మామిడికాయ పులిహోర. అంటే ఈ సమ్మర్లో ఎక్కువ మంది మామిడికాయతోని పచ్చళ్ళు పెడతారు,
పులిహోర
పులిహోరలు చేస్తారు కాబట్టి అందుకే స్పెషల్ అన్నట్టుగా. సమ్మర్ వచ్చిందంటే స్పెషల్ ఏంటిదంటే మామిడికాయనే.
ఎండుమిర్చి వేసింది. ఎండుమిర్చి లాస్ట్కి వేసుకోవాలి, తీసి వేసుకోవాలి లాస్ట్కు.
నూనెలో గోలిచ్చి తీయాలి పై.
ముందే వేసి కలిపితే అవి ఇరుగుతాయి అన్నట్టు. ఇప్పుడు మంచిగా కనబడతాయి. పులిహోర is ready. ఇవాళ మాకు గురువారం కాబట్టి ఓన్లీ వెజ్.
అర్థం.
ఏ అద్దు ఉప్పు ఉంది.
ఏంటిది చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్ అన్ని ఇస్తున్నావు? Useless fellow, come on.
మంచిగా ఉంది.
ఎట్లుంది?
ఏం చేసింది నేను చెప్పుకుంటే ఎట్లా, మీరు చెప్పాలి. అది కూడా కరెక్ట్ కదా సార్.
చేసిన వాళ్ళు మంచిగా ఉంది అనద్దు, పక్కన వాళ్ళు మంచిగా ఉంది అనాలి. అప్పుడు చేసిన వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
మంచిగా ఉందా?
మంచిగా ఉంది పులిహోర.
ఇది ఇలా స్పెషల్ అంటే ఇంక ఉన్నాయి స్పెషల్ చేసేటి ఓ బొచ్చలు ఉన్నాయి, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆకలి అవుతుందని పులిహోర వేసుకొని తింటాను. చెప్పరా ఇది ఒకటి తర్వాత ఒకటి మొదలు పెడితే ఎలా?
మామిడికాయ పులిహోర విత్ మామిడికాయ పచ్చడి.
చింతపండు పులిహోర విత్ మామిడికాయ పచ్చడితో మామిడికాయ పులిహోర తిన్న వాళ్ళు ఎవరు ఉంటే కామెంట్ పెట్టు, ఓకేనా? రైట్ మరి good bye. Raju Rathipa happy wedding anniversary.
అవునా, matching అయింది. నేను మ్యాచింగ్ అయింది.
వాయిలెట్.
చీర కలర్ ఉంది.
చీరనట మంచిగా లేదా ఫ్రెండ్స్?
ఏ చీర మంచిగా ఉన్నది.
చీర కట్టుకుంటే
నా అంగి కూడా మంచిగా ఉందా చూడండి.
ఏం బాగాలేదని బ్యాడ్ బ్యాడ్ కామెంట్లు పెడతాను. వాళ్ళకన్నా ముందు నువ్వే పెడతాను.
Happy wedding anniversary both of you.
Thank you,
మన ఇద్దరికి అండ్ మన ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఓకేనా?
thank you so much. Same to you.
ఇంకా ఓకే, ఇవాళ మా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిన అందరికీ మనస్ఫూర్తిగా thank you so much, thank you, thank you, thank you.
అంతే.
అంతేనా? ఇక కేక్ కట్ చేసడానికి మేము రెడీ అయినాం. రెడీయా?
కాదు.
రెడీయా? చాలా ఇగో నీ చీరలో ఇది కలిసింది, ఇగో నా అంగిలో ఇవి కలిసినాయి ఈ ముక్కలన్నీ. Selfie time.
Happy birthday.
Birthday to you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Happy marriage day Raju Rathipa.
Thank you అత్తమ్మ, thank you.
Thank you.
ఇంకా కేక్ కట్ చేద్దాం ఇక. ఓకే చెయ్యి.
చేద్దాం.
రెడీ. పెళ్ళయి సంవత్సరం తర్వాత
Marriage day Pavani
పెళ్లి రోజు శుభాకాంక్షలు అంతే.
పెళ్లి రోజు
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you మామయ్య,
Thank you.
గట్ల చెప్పు. Happy marriage day
thank you అత్తమ్మ.
గట్టిగాను.
Thank you.
కొంచెం సార్ నీకు కూడా బిలేటెడ్గా పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you.
మొన్నటి ఎన్ని రోజులు అవుతుంది?
5 రోజులు.
5 రోజులు.
5 పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
నేను పెడతా ఆగు.
నేను తిన్నా కదా, ఇలా పెట్టు. చెప్పు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అంతే, చాక్లెట్ మొత్తం నాకు వచ్చింది.
అందుకే సగం పోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోయింది. పొద్దున పులిహోర చేసుకున్నాం. ఇప్పుడు ఇవాళ స్పెషల్ నేను వండిన కూర ఆలుగడ్డ.
ఆలు
ఎందుకంటే ఇవాళ బేస్తారం కాబట్టి ఏం తిన్నాం కాబట్టి నాన్ వెజ్ లేదు, వెజిటేరియన్ చేసినాం. ఇక తిన్న తర్వాత రేపు ఏం తెచ్చుకుందాం.
రేపటి ముచ్చట రేపు.
ఓకే, నాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి thank you so much, ధన్యవాదాలు. Thank you, thank you.
Thank you so much అందరికీ.
ఓకేనా?
ఓకే.
ఇది చూసరికి మీరు చూసరికి బిలేటెడ్ అయ్యింది కావచ్చు కదా. ఓకే, మళ్ళీ చెప్పిన వాళ్ళకు కూడా thank you so much, పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళకు. ఓకే, మేము కట్ చేసుకున్న కేక్ మేము తింటాం. మంచిగా నువ్వు కూడా తిను.
అలా నేను వేసుకున్నా.
నువ్వు తింటావా?
ఇప్పుడు నేను తింటా.
మంచిగుందా కేకు?
ఫుల్ మస్తు మస్తు.
మేమే తయారు చేసినాం. ఇష్టమా కేక్? మంచిగుందా? నేనే తయారు చేసిన. అట్లా వస్తుంది ఇందులో బేకరీలో తయారు చేసిన. ఓకే, ఇది కూడా తింటాం. రైట్ మరి, ఓకేనా? నాకా?
వైట్ అన్నం, ఇది ఆలుగడ్డ,
అదే ఆలుగడ్డ,
ఇడిపెట్టు,
ఇవి మా డాడీది పులిహోర, ఆలుగడ్డ, వైట్ అన్నం.
ఎక్సలెంట్ ఉన్నది.
రమ్మంటే అటు వస్తాను.
మంచిగానే వస్తా. అప్పుడు మధ్యాహ్నం తినలే డాడీ.
కానీ కాదు అప్పుడు
రేపు ఇంకా స్పెషల్ ఉంటుంది.
మామయ్య 2 కిలోల చేపలు తీసుకొస్తాను.
ముక్క చేప ముక్క మా అల్లుడు నవ్వకుండా తింటాడు, ఆ ముక్క నేను తింటా. ఆయన
ఆయన నవ్వుకుంటూ తింటావు, నువ్వు సప్పరించుకుంటూ తింటావు.
మంచిగా తింటావు.
మంచిగా తింటా.
నువ్వు చేసిన ఆలు కర్రీ తినవు.
తింటా.
మంచిగున్నది, మంచిగున్నది,
ఆగుతారా?
కారం ఉందా?
మంచిగున్నది. నాకు
అయ్యో మంచిగా కలపలేవు.
మంచిగా కలుపురా, నేను ఇది తింటాను.
మంచిగా ఉంది. నార్మల్ మసాలా
మసాలా
మాడు మసాలా
మావా మసాలా చికెన్ వేసే బాబు మసాలా తగ్గుతుంది అంతేనా?
బాగుంది. నిజం బాగుంది,
ఎట్లుంది డాడీ?
మంచిగున్నది కదా
నిజం బాగుంది.
నాకు చపాతి.
మంచిగా
అన్నట్టున్నది.
థమ్స్అప్ తెద్దాం. పాపం యాక్సిడెంట్ అయింది, ఇంకా మంచిగా కాలేదు. మాకు సంవత్సరం పైన అయింది. రాడ్ ఉంది లోపల, మళ్ళీ ఒకసారి ఆపరేషన్ చేయాలి రాడ్ తీసడానికి.
ఓకే, మళ్ళీ అన్నం తినేటప్పుడు చూపిస్తాం. బాయ్.